స్కూల్ అంటే చెప్పండి మేడంకి.
పరిస్థితుల్లోనూ మనకు నష్టం అనేదే వాటిల్లదు. అందువలన పుస్తకాలు చదవడం ఒక అలవాటుగా చేసుకున్నట్లయితే మీ జీవితాన్ని మార్చే. అందరికీ నమస్కారం. నా పేరు ఎం సుజాత. నేను బుచ్చిరెడ్డిపాలెంలోని గర్ల్స్ స్కూల్ యొక్క ప్రధాన ఉపాధ్యాయుని. ఈరోజు గ్రంథాలయ వారోత్సవాలలో భాగంగా బుచ్చిరెడ్డిపాలెంలోని గ్రంథాలయ వారోత్సవ కార్యక్రమానికి హాజరవడం జరిగింది. ఈ బుచ్చిరెడ్డిపాలెంలో గ్రంథాలయము చాలా ప్రసిద్ధి చెందినటువంటిది. ఈ గ్రంథాలయానికి చాలామంది దాతలు విరాళాలు ఇచ్చి ఈ గ్రంథాలయాన్ని నిజంగానే ఆలయంలాగా తీర్చిదిద్దారు. పిల్లలందరూ చక్కగా చదువుకోవడానికి అనేక రకాలైనటువంటి బుక్స్ని సేకరించి అందుబాటులో ఉంచడం జరిగింది. నేటికి కూడా ఏ ఏ విద్యార్థి ఏ ఎగ్జామ్ రాయాలన్నా గ్రూప్స్ కానీ, లేకపోతే వివిధ రకాలైనటువంటి పత్రికలు కానీ, వివిధ రకాలైనటువంటి స్వాతంత్రోద్యమ నాయకుల జీవిత చరిత్రను చదవాలన్నా ప్రతి ఒక్క పుస్తకాన్ని కూడా ఈ గ్రంథాలయ లైబ్రరీని కూడా చక్కగా అందుబాటులో చదువరులకి అందుబాటులో ఉంచడం జరిగింది. బుక్స్ అన్నింటినీ పరిశుభ్రంగా నీట్గా పెట్టున్నారు. తర్వాత ఈ గ్రంథాలయ అనేది స్వాతంత్రోద్యమంలో కూడా ఒక అంతర్భాగంగా ఆనాటి స్వాతంత్రోద్యమ నాయకులు కూడా గ్రంథాలయ కార్యక్రమాలని అప్పుడు ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి ప్రింట్ మీడియా ఒక్కటే కాబట్టి చాలా అభివృద్ధి చేయడం జరిగింది. ఒక మన భాషని చక్కగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే రీతిలో ఒక సినిమా చూసినంత విధంగా ఒక మంచి పుస్తకాన్ని చదివితే ఆనందించే విధంగా భాష సరళత్వం కానీ, భాష అభివృద్ధికి కానీ, ఆనందించడానికి కానీ, శారీరక మానసిక అభివృద్ధికి మన ఈ గ్రంథాలయాలు అనేది ఎంతగానో తోడ్పడతాయి. నేటి విద్యార్థులు ఈ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ని లేక ఫోన్స్ వాటన్నిటిగా దూరంగా ఉండి అవకాశం ఉన్నంత వరకు ఈ పుస్తకాలని ఉపయోగించుకొని విజ్ఞానాభివృద్ధిని సాధించాలని, తద్వారా శారీరక అభివృద్ధి కూడా ఉంటుంది. ఎందుకంటే ఫోన్స్ని ఎక్కువగా ఉపయోగించడం వల్ల ఆ కంటికి ఐసైట్ ఎక్కువగా చిన్న వయసులోనే పిల్లలకి వస్తుంది. అలాంటి సమస్యలు ఏమీ లేకుండా మనం పుస్తకాన్ని చదవడం వలన కళాత్మక దృష్టి కూడా మనకి అభివృద్ధి చెందుతుంది. ఎన్నో విధాలుగా ఉపయోగపడి చక్కటి మంచి వ్యక్తిత్వానికి, మంచి పౌరుడిగా తయారు కావడానికి ఈ గ్రంథాలయాలు అనే ఆలవాలంగా ఉన్నాయి. కాబట్టి నేటి తరం విద్యార్థులందరినీ అందరూ వీటిని ఉపయోగించుకుని చక్కటి పౌరులుగా తయారవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియ.